ఇక టాలీవుడ్ మెగా బ్రదర్స్ అంటే నాగబాబు అలాగే చిరంజీవి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మరి వీరిద్దరిలో ఎక్కువగా గుర్తింపు తెచ్చుకుంది చిరంజీవి అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక వందల సినిమాల్లో హీరోగా నటించి మెప్పించారు megastar చిరంజీవి. ఇక నాగబాబు సినిమాలను నిర్మిస్తూనే సినిమాల్లో నటిస్తూ బాగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లో నాగబాబు క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణిస్తున్నారు. అటు pavan kalyan జనసేన పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ ఆ పార్టీ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. మరి త్వరలోనే నాగబాబు మంత్రి అయ్యే అవకాశం ఉందట. ఇక ఇదంతా పక్కన పెడితే నాగబాబు నిర్మాతగా అట్టర్ ఫ్లాప్ అయ్యారు. మరి నాగబాబు నిర్మించిన చిత్రాలలో విజయాలు అందుకున్న సినిమాలు చాలా తక్కువ. ఎక్కువ సినిమాలు డిజాస్టరే అయ్యాయి. మరి నాగబాబు, చిరంజీవి, pavan kalyan, రామ్ చరణ్లతో సినిమాలు నిర్మించారు. అయినా సక్సెస్ కాలేదు. మరి నిర్మాతగా నాగబాబుకు దక్కిన ఒకే ఒక్క హిట్టు bavagarubagunara చిత్రం. తాను నిర్మించిన చిత్రాలని నాగబాబు అంజనా ప్రొడక్షన్ బ్యానర్పై రూపొందించారు. ఇక చిరంజీవితో రుద్రవీణ, త్రినేత్రుడు, ముగ్గురు మొనగాళ్ళు, bavagarubagunara, స్టాలిన్ చిత్రాలని నాగబాబు గారే నిర్మించారు. ఇక bavagarubagunara తప్ప మిగిలిన చిత్రాలు అన్ని ఫ్లాప్ కానీ యావరేజ్ కానీ అయ్యాయి. ఇక పవన్తో అయితే గుడుంబా శంకర్, రామ్ చరణ్తో orange చిత్రాలను నిర్మించారు. మరి ఎన్ని ఫ్లాపులు ఎదురైనా సరే తట్టుకోగలిగిన నాగబాబు గారు orange మూవీ దెబ్బకి మాత్రం కుదరలేకపోయారు. మరి ముప్పై కోట్ల బడ్జెట్లో నిర్మించిన ఆ చిత్రం డిజాస్టర్ కావడంతో నాగబాబు ఆస్తులు అమ్ముకోవాల్సిన వచ్చిందట. అయితే నాగబాబు నిర్మాతగా ఫ్లాప్ కావడానికి కారణం ఒకటి ఉందట. మరి చిరంజీవి ఒక సందర్భంలో నాగబాబు గురించి ఆసక్తికర వ్యాఖ్యలైతే చేశారు. ఇక చిరంజీవితో నాగబాబు నిర్మించిన రుద్రవీణ చిత్రం క్లాసిక్గా నిలిచింది. ఇక కమర్షియల్గా సక్సెస్ కాలేదు. మరి నాగబాబు క్లాసిక్ చిత్రాలను, క్లాస్ టచ్తో ఉండే కథలను ఎక్కువగా ఇష్టపడతాడు. ఇక నాగబాబు స్వభావం మరి అలాంటిది. అందరూ మాస్ చిత్రాలు తీస్తున్నారు కదా, నేను కూడా అదే దారిలో వెళ్ళను అని చెప్పాడట. అందుకే రుద్రవీణ, ఫ్యామిలీ టచ్ ఉన్న bavagarubagunara, స్టాలిన్ లాంటి చిత్రాలను ఎంచుకున్నారు అని చిరంజీవి తెలిపారు. ఇక చిరంజీవి మాటల్ని బట్టి నాగబాబు తన స్వభావం వల్లే నిర్మాతగా నష్టపోయారు అని నెటిజన్లు అయితే భావిస్తున్నారట. మరి ఇలా చిరంజీవి నాగబాబు గురించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారాయి.